జైల్లో పడేసిన సందర్భాలు కూడా లేకపోలేదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేసేటువంటి వారంటే, మరి రాత్రిపూట గస్తీ కాసేవాళ్ళు. కనుక పగల దినమున ఇంటింట కూర్చొని ఈ రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయటం ఎడతెగక ఉంటూ ఉన్నారు. ఆ క్రమాన్ని ఇప్పుడు కూడా మనము నడిపించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది భక్తులు నెలలో మొదటి గురువారము సాయంత్రము ప్రభు బల్లారాధన క్రమాన్ని పాటిస్తూనే ఉంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బైబిల్ గ్రంథంలో కూడా ఆదివారమున మేము రొట్టె విరుచుట యందు కూర్చున్నప్పుడు అని సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడు చేసినా ఎలా చేసినా ఏంటంట, దేవుని మహిమకరముగానే మనము చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదివరకు మీకు జ్ఞాపకం చేశా, ఈ క్రమాన్ని ప్రతిరోజు పాటించేటువంటి వారు ఉన్నారు, ప్రతి వారము పాటించేటువంటి వారు ఉన్నారు, ప్రతి నెల మనకు మళ్ళీ ప్రతి నెల మొదటి ఆదివారం పాటించేటువంటి వారు ఉన్నారు, కొందరు రెండో ఆదివారం అని మూడో ఆదివారం అని పాటించేటువంటి వారు ఉన్నారు, కొంతమంది సంవత్సరానికి ఒక మారు, కొంతమంది పిల్లల 10 సంవత్సరాలకు ఒక మారు అలా పాటిస్తూనే ఉన్నారు. అయితే ఈ ఉదయకాల సమయంలో మరి ప్రభు యొక్క బలలో పాల్గొంటున్న మనము మరి దేవుడు ఒక ప్రత్యేకమైన హెచ్చరికలు మనకి జారీ చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. మనందరికీ తెలుసు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో ప్రభు యొక్క బల్లారాధన క్రమమును అక్కడ మనము సంస్కార దినపు ఆరాధనను మనము చూడొచ్చు. సహజముగా బైబిల్ గ్రంథములో మనం చదువుకుంటూ ఉన్నప్పుడు, ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు పిల్లారా, మనం ఏం చేస్తామంటే మనం చేసే తప్పేంటో తెలుసా? మనకి ఏదైతే ఆశీర్వాదకరం ఉంటుందో, ఏదైతే మనకి అనుకూలంగా ఉంటుందో ఆ వాక్యాన్ని పట్టుకుంటాం. ఉదాహరణకు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆ మాటను మనము ఇళ్ళ మీద రాసుకుంటూ ఉంటాం, బండ్ల మీద పెట్టుకుంటూ ఉంటాం, మంచిదే. కానీ ఏదైనా శపితమైనటువంటి మాట మనము స్వీకరించడానికి ఆశపడతామా? ఎవరు కూడా ఇష్టపడం, అది రాసుకోవడానికి కూడా ఇష్టపడం. అదే విధముగా మనకు తెలిసి బహుశా ఈ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో ప్రభు బల్లారాధన క్రమము నిమిత్తము అనేక మార్లు లెక్కకు మించి మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ సందర్భము ప్రభు బల్లారాధన సందర్భం ఏదంటే మనకు వెంటనే గుర్తొచ్చేది ఏమిటయా అంటే చూడండి, 23, 24, 25, 26, 27 వచనములను మాత్రమే గుర్తుపెట్టుకుంటాం, చదువుకుంటా ఉంటాం. ఏమండి, ప్రతినిత్యము అదే కదా మనం చదువుకునేది ప్రభు బల్లారాధన క్రమంలో. ఎందుకంటే మనకు అదే వాక్యం ఉన్నది, అదే జ్ఞాపకం చేసుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పట్టబడిన రాత్రి అనగా గురువారము రాత్రి కాల వేళ సందకాల ఇంచుమించు 6 గంటలు నుండి 9 గంటల లోపు జరిగినటువంటి సందర్భము అది ప్రభు బలారాధన క్రమము అనేది. దాన్నే ప్రభు రాత్రి భోజనం అనుకున్నాం. ఆ యొక్క సందర్భము ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు రాసి ఉన్నాడు. ఏమని? మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ఇది అనేక మార్లు మనము ధ్యానం చేసుకుంటూనే ఉంటున్నాం. ప్రభు బలారాధన క్రమము దినం వచ్చినప్పుడల్లా చదువుకుంటున్నాం. అది చదువుకొని ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచి పాల్గొంటూ ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క ఆ ప్రభు బలారాధన క్రమం ఆ సందర్భము ఆ 2-3 వచనాల్లో ఉంది ప్రత్యేకముగా. కనుక దాన్నే మనం చదవడానికి ఇష్టపడతాం, ధ్యానం చేయడానికి ఇష్టపడతాం. అయితే ఈ 11వ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ రోజున మనము నేర్చుకుందాం ప్రభు బలారాధన క్రమములో. ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. మీకు అంటే అక్కడ ఎవరు? మీకంటే అక్కడ ఎవరండి? కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసులు, కొరింథీలో ఉన్నటువంటి పరిశుద్ధులు. వారికి ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు క్రమాన్ని నేర్పిస్తున్నాడు. అక్కడ క్రమాన్ని నేర్పిస్తున్నాడంటే వారిలో ఏం లేదు, క్రమము లేదు, అక్రమములతో నడుస్తూ ఉన్నారు. వారంట వారికి ఉన్నటువంటి అలవాటు ఏమిటంటే, ప్రభు బల్లారాధనకు ముందు మరి సంఘమంతా కూడి భోజనము చేసి అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభు బల్లలో పాలు పంచుకున్నటువంటి వారుగా ఉంటూ ఉన్నారంట. ఇది గమనించినటువంటి పౌలు భక్తుడు అక్కడ కొరింథీ సంఘానికి ప్రభు బల్లారాధన నిమిత్తము కొన్ని సూచనలను, కొన్ని నియమ నిబంధనలను జ్ఞాపకం చేస్తున్నాడు. ఎలా జ్ఞాపకం చేస్తున్నాడంటే వారిలో ఉన్నటువంటి తప్పుల నుంచి జ్ఞాపకం చేస్తున్నాడు. వాక్య భాగంలోనికి వెళ్దాము. ప్రియ దేవుని బిడ్డలారా, కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము మరి ఏ రీతిగా పౌలు భక్తుడు ఆ కొరింథీలో ఉన్న దేవుని బిడ్డలను హెచ్చరిస్తున్నాడంటే 11వ అధ్యాయం 31 వచనము చదువుకుందాం. అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందక పోదుము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పౌలు భక్తుడు ప్రేమపూర్వకంగా కొరింథీ సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభు బల్లారాధన క్రమమును పాలు పొందుతున్న మనము ఏం చేయాలంట? ఏం చేయాలంటున్నాడు? మనకు మనమే విమర్శించుకోవాలి.